బీఆర్ఎస్ నాయకులు, మిత్రులు, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. గత 2 రోజుల క్రితం నుండి వేములవాడ శాసనసభ్యులు సోదరులు ఆది శ్రీనివాస్ గారు, అట్లాగే ఈ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి ఎల్లారెడ్డిపేట మండలం అల్మాస్పూర్ దగ్గర, అట్లాగే నిన్న మహేందర్ రెడ్డి ముస్తాబాద్లో పాత్రికేయ మిత్రులతో మాట్లాడింది. పాడిందే పాడురా పాస్వాన్ల దాసరి అన్నట్టు ఈ పాస్వాన్ల దాసరులు ఇద్దరు కూడా మరి ఇప్పుడు వచ్చే నీళ్లు కాళేశ్వరం జలాలు కావు, కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా మరి జిల్లాకి, నియోజకవర్గానికి ఏం అందలేదు అని అంటా ఉన్నారు. ఇంతకుముందు శంకరయ్య సార్ చెప్పినట్టు మండు టెండల్లో 2022, 23, 24లో అప్పర్ మానేరు నింపి అలుగులు దుంకితే సిరిసిల్ల బ్రిడ్జి కింద దాకా వచ్చినాయి. మరి ఆ వచ్చిన నీళ్లు ఎక్కడి, ఎవరు కట్టిన ప్రాజెక్ట్ నుంచి వచ్చినాయి? మరి మహేందర్ రెడ్డి మేయ కట్టిండా, లేకపోతే 420 హామీలు ఇచ్చిన 420 ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాబు కట్టిండా? ఎస్, తెలంగాణ బాపు కేసీఆర్ కట్టిండు మల్లన్న సాగర్, తెలంగాణ బాపు కేసీఆర్ కట్టిండు రంగనాయక సాగర్ ప్రాజెక్టు. ఇవన్నీ కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు అనుసంధానంగా నిర్మింపబడ్డవి. ఏదైతే మీరు దొంగ లెక్కలు చెప్తా ఉన్నారో, వాస్తవంగా అయిన ఖర్చు కాళేశ్వరం ప్రాజెక్టుకు 70,000 నుంచి 80,000 కోట్లు అయితే 1,00,000 కోట్లు అయినాయి అని చెప్తా ఉన్నారు. సరే, 1,00,000 కోట్లు అయినాయి. 1,00,000 కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టులో కాళేశ్వరంతో పాటు అన్నారం, సుందిల్ల బ్యారేజ్లు, అనేక లిఫ్టులు, పంప్ హౌజులు, రిజర్వాయర్లు, మల్లన్న సాగర్ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, అన్నపూర్ణ రిజర్వాయర్ కావచ్చు, అట్లాగే గాయత్రి పంప్ హౌస్, లక్ష్మీ పంప్ హౌస్, అనేక పంప్ హౌజులు ఈ రాష్ట్రంలో ఇలా నిర్మాణం చేసి ప్రతి జిల్లాకు కూడా సాగునీరు అందించడానికి, తాగునీరు అందించడానికి ఏర్పాటు చేసిన నిర్మింపబడ్డ, అనతి కాలంలో, తక్కువ కాలంలో నిర్మింపబడ్డ ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. ఏదో ఒక్క పిల్లరు మా అంటే దానికి ఖర్చు 50 కోట్లు, 100 కోట్లు, 200 కోట్లు అయ్యే ఖర్చును ఒక రెండు పిల్లర్లు, ఒక బ్లాక్ కుంగినంత మాత్రాన దాన్ని రిపేర్ చేయకుండా అట్లాగే పెట్టి కేసీఆర్ గారిని, కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి అని చెప్పేసి ఒక కంకణం కట్టుకొని ఆ 420 ఇలా మూసీ నది మురికి కంటే కూడా అత్యంత మురికి అయిన ప్రదేశం ఏదైనా ఉందంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అది రేవంత్ రెడ్డి నోరు మాత్రమే. అత్యంత నీచమైన భాషను, మురికి భాషను, ముతక భాషను ఉపయోగించే రేవంత్ రెడ్డి మొన్న ఒక పుస్తకావిష్కరణ సభలో మాట్లాడుతున్నాడు. దయ్యాలు వేదాలు వల్లించినట్టు, ఏదో అర్భకుడు, అల్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడినట్టు. ఇలా టీవీలు చూడంగానే చిన్నపిల్లలు సైతం టీవీలు పెట్టేసేయండి, రాజకీయ నాయకుల ఉపన్యాసాలు చూస్తే చిన్నపిల్లలు కూడా టీవీలు మూసేయండి అని దేవేందర్ గౌడ్ గారి ఆయన రాసిన విజయ తెలంగాణ పుస్తకావిష్కరణలో రేవంత్ రెడ్డి అంటుండు. అసలు నీ ఉపన్యాసం చూస్తే పిల్లలు కూడా భయపడుతుర్రు. కొంతమంది వెనకటి నుంచి మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం, పిల్లలకు అన్నం తినకపోతున్నాం లేకపోతే ఇంకేదైనా ఇక బూచోడు వస్తాడు, లేకపోతే దయ్యం వస్తుంది, రాక్షసుడు వస్తుందని. ఇవాళ నిజంగా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో సంటి పిల్లలు కావచ్చు లేకపోతే యువతకు కావచ్చు చెప్పేది ఏంటంటే అత్యంత బూచోడు ఎవడు ఉన్నాడంటే రేవంత్ రెడ్డి. దయ్యం వస్తుంది, రాక్షసుడు వస్తుండు అని చెప్పాల్సిన వ్యక్తి ఎవడు అన్నాడంటే రేవంత్ రెడ్డి. అట్లాంటి అత్యంత మురికి అయిన నోరును ముతక భాషను ఉపయోగించే రేవంత్ రెడ్డి ఇవాళ ఆయన వచ్చిన ఏడాది కాలంలోనే ఇవాళ తెలంగాణకు నీళ్ళు వచ్చినాయి, రాజన్న సిరిసిల్ల జిల్లాకు నీళ్ళు వచ్చినాయి, అప్పర్ మానేరుకు నీళ్ళు వచ్చినాయి అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. అదేంది కేకే మహేందర్ రెడ్డి, దానికి తానంటే తందానని ఆశీర్వాదం అంటూ ఉన్నారు. ఇలా శంకరయ్య సార్ చెప్పినట్టు కేవలం సిరిసిల్ల నియోజకవర్గం, సిరిసిల్ల జిల్లా కేంద్రమే కాకుండా ఇలా వేములవాడ నియోజకవర్గానికి కూడా 2019, 2018 శాసనసభ ఎన్నికల కంటే ముందే కూడా అక్కడ ఎల్లంపల్లి నుంచి నీళ్ళు తీసుకొచ్చి ఇలా నియోజకవర్గానికి నీళ్ళు తీసుకొచ్చిన ఘనత ఆనాటి వేములవాడ శాసనసభ్యులు రమేష్ బాబు గారిది. శ్రీ కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లా అంతా కూడా సస్యశ్యామలమైంది. ఇలా వేములవాడ గుడి చెరువు కూడా 30 ఎకరాలు స్థలాన్ని సేకరించి గుడి చెరువును పెద్దగా చేసి గుడి చెరువును కూడా లిఫ్ట్ తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని, ఆనాటి భారత ప్రభుత్వాన్ని అని చెప్పేసి చెప్తా ఉన్నాం. బొంకురా బొంకురా అని అంటే చింతకాయల చింతాకు దానిలో తాటికాయ అంతలా ఉన్నాయని చెప్పేసి ఏది పడితే అది ఏడాది లోపలనే మేమే ఏది పడితే అది చేసినామని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు. మొన్న ఎల్లారెడ్డిపేట మండలం అల్మాస్పూర్కు కేకే మహేందర్ రెడ్డి వచ్చి ఏమంటుండంటే, కూట్లే రాయి తీయనోడు ఏట్లో రాయి తీసిండట, గొప్పలకు పోతుండని చెప్పిండు. ఇలా కేటీ రామారావు గారు సిరిసిల్ల నియోజకవర్గం ఒకప్పుడు ఉరిశాలుగా ఉన్న నియోజకవర్గం, ఇంతకుముందు చక్రాన్ని చెప్పిండు చక్రపాణన్న, ఒకప్పుడు అభివృద్ధికి దూరమైన నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఈ రాష్ట్రంలోనే నెంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్ది ఇలా నేతన్నలే కావచ్చు, రైతన్నలకు కడుపు నిండా కరెంట్ ఇచ్చి రెండూర్లకు ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేసిన నేత కేటీ రామారావు గారు. ఇలా మిడ్మానేర్ను పూర్తి చేయించి సిరిసిల్ల ప్రజల పాదాల చెంతకు సిరిసిల్ల తంగళ్లపల్లి బ్రిడ్జి కిందకి నీళ్లు తీసుకొచ్చి సిరిసిల్ల ప్రజల కాళ్ళను కడిగిన వాళ్ళ రుణం తీర్చుకున్న నేత కేటీ రామారావు గారు. మండు టెండల్లో అప్పర్ మానేర్ను మల్లన్న సాగర్ ద్వారా మల్లన్న సాగర్ నీటిని నింపి మల్లన్న సాగర్ ద్వారా కూడెల్లి వాగు నుంచి ఇలా అప్పర్ మానేరు నింపిన నాయకుడు, ఇలా ఇక్కడ రైతుల పంట ఎండిపోకుండా గత 3 సంవత్సరాల నుంచి ఆదుకుంటున్న నాయకుడు కేటీ రామారావు గారు. అదే రంగనాయక సాగర్ ప్రాజెక్టు నుంచి ఇక్కడ తంగళ్ళపల్లి మండలం జిల్లల్లా సహా చుట్టుపక్కల అటు దాచారం వరకు కూడా, ఇల్లంతకుంటలోని 3-4 గ్రామాల వరకు కూడా సాగునీరు అందించిన ఘనత ఇలా కేటీ రామారావు గారిది, బీఆర్ఎస్ ప్రభుత్వానికి. మరి రంగనాయక సాగర్ ప్రాజెక్టు ఎవరు నిర్మించిండ్రు? రేవంత్ రెడ్డి బాబు నిర్మించిండా? మహేందర్ రెడ్డి అయ్య నిర్మించిండా? ఎస్, మా బాపు, తెలంగాణ బాపు కేసీఆర్ గారు నిర్మించిండ్రు. తెలంగాణ బాపు కేసీఆర్ గారు రంగనాయక సాగర్ కావచ్చు, మల్లన్న సాగర్ కావచ్చు, ఇలా మిడ్ మానేర్ పూర్తి చేసి అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసిండ్రు కాబట్టి ఇక్కడ పంటలు పండినాయి, ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలమైంది. రైతులందరూ కూడా ఆనందోత్సాహాల మధ్యన ఇలా జీవిస్తూ ఉన్నారు. అన్ని రకాల అభివృద్ధి చేసిన మనిషిని పట్టుకొని ఏం కూట్ల రౌతు చేయలేదట. నీ కూట్ల రౌతు నీకు తీసుకోరాలేదు. అసలు నీకు మహేందర్ రెడ్డి, నువ్వు ఒకసారి కూడా ప్రజాప్రతినిధిగా గెలవలేదు. చాలాసార్లు చెప్తా ఉన్నాం, నువ్వు ఓడి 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 వాడిపోయిన మనిషి.